శ్యామల, కామాక్షి ఇద్దరైతే వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడుతుంటారు. వాళ్ళిద్దరు రాఖీ కట్టడం చూసి చంద్రకళ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకు మామయ్య ఇలాంటి పరిస్థితుల్లో రాఖీ కట్టించుకోవాల్సి వచ్చింది, తను జీ తొందరగా కోలుకుంటే బాగుండు అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఇద్దరు రాఖీ కట్టి వాళ్ళ అన్నయ్యకి హారతి అయితే ఇస్తూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక విరాట్ కూడాను చాలా అంటే చాలా సంతోషపడతారు. ఇక ఇద్దరు రాఖీ కట్టడంతో చాలా మంచిగా ఉందనుకుంటారు. ఇక చంద్ర శ్యామల అయితే ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. తీసుకుంటూ ఉండటంతో వాళ్ళ వదిన జగదీశ్వరి అయితే ఈ విధంగా అంటూ ఉంటుంది, మీ అన్నయ్య తరపున నేను మీకు ఆశీర్వాదం ఇస్తున్నాను వదిన, ఎప్పటికీ మీరు సంతోషంగా నిండు నూరేళ్ళు చల్లగా ఉండి ఇలాగే మీ అన్నయ్యకి రాఖీ కట్టాలని చెప్పనైతే అనుకుంటూ ఉంటుంది. ఇక శ్యామల అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక జగదీశ్వరి దగ్గరికి కామాక్షి, శ్యామల ఇద్దరు వచ్చి, వదిన మీరు పెట్టిన చీరే కట్టుకున్నాము. ఇంకా కామాక్షి అయితే వాళ్ళ వదినతోటి ఈ విధంగా అంటూ ఉంటుంది, అన్నయ్య చేతుల మీదుగా ఇస్తే చాలా బాగుండు, కానీ చూసావా వాళ్ళ వల్లే ఇదంతా ఇలా జరిగిందని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న చంద్రకళ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక శ్యామలాదేవి అయితే ఎవరైనా బామ్మర్దులు బతకగొరుకుతారు అనుకుంటారు, అదేంటో మన ఇంట్లో ఇట్లా జరుగుతుంది, పాలు కానట్టు మళ్ళీ ఈ ఇంటికి గండంలాగా వాళ్ళ కొడుకులు దాపురిచ్చారు అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న చంద్రకళ అయితే బాధపడుతూ ఇక చాలు ఆపుతారా అని చెప్పని అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న వాళ్ళు ముగ్గురు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు.